యేసుక్రీస్తు వారి మహోన్నత నామములో మీకెల్లరికీ శుభ శుక్రవారపు శుభాలు తెలియచేస్తున్నాను. ఎందుకు ఈ శుక్రవారం మానవ కోటికి శుభకరమైనది అంటే, భగవంతుడు తనను తాను బలిదానముగా అర్పించుకున్నారు గనుక. యేసుక్రీస్తు వారు ఈరోజు సిలువలో తన ప్రాణం పెట్టడానికి ఇష్టపడి తన ప్రాణాన్ని అప్పగించడం ద్వారా మానవ కోటికి మొదటిగా వారి పాప భారముల నుండి విడుదలనిచ్చారు. రెండవదిగా వారి పాపపు శాపముల నుండి, ఉగ్రత నుండి విడుదలనిచ్చారు. పాపపు శిక్ష నుండి విడుదలనిచ్చారు. పాపపు రుణము నుండి విడుదలనిచ్చాడు. ఒకవేళ ఆయనే బలిదానముగా మన కొరకు అర్పించబడకుండా ఉన్నట్లయితే ఆ శిక్ష మనము నిశ్చయముగా భరించాల్సి ఉండేది. ఆ భారమును ఎవరు తొలగించ వీలయ్యేది కాదు. ఆ రుణమును తీర్చగలిగిన కృప భాగ్యము ఈ లోకంలో మనకెవరు ఇవ్వగలిగినది కాదు. కనుక ఈ శుభ శుక్రవారం నాడు మీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి మీ రుణమును కొట్టివేసిన యేసు క్రీస్తు వారిని అనుసరిస్తారా? మీ ఉగ్రత నుంచి మిమ్మలను తప్పించిన యేసు క్రీస్తు వారికి మిమ్మలను మీరు అప్పగించుకుంటారా? God bless you.